ఊబలంక గ్రామంలో ఏర్పాటు చేసిన భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ మరియు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహాలను మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఆవిష్కరించారు. కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకులు ప్రియదర్శిని కాలనీలో నివాసం ఉంటున్న యాభై మంది వితంతువులకు, వృద్ధులకు చిర్ల జగ్గిరెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అదే కాలనీలో నివసిస్తున్న గంటి శ్రీను ఇటీవల మరణించడం వలన ఆయన కుమార్తెను పరామర్శించి ఆర్థిక సాయం చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ అందరికీ నూట పదిహేడవ బాబు జగజ్జీవనరావు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సమాజానికి రెండు కళ్లుగా బాబు జగజ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారని, అంటరానితనం తరిమి కొట్టడంలో నడుం బిగించి జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ గారు ముఖ్య పాత్ర పోషించారన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, యువ నాయకులు, చెర్ల అభిమానులు పాల్గొన్నారు.
ఒక మహనీయుడు బాబు జగజ్జీవన్ గారి యొక్క నూట పదిహేడో జయంతిని పురస్కరించుకుని ముఖ్యంగా ఈ గ్రామంలో సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ మళ్ళీ వచ్చి చందంగా ఉన్నటువంటి పెద్దలు చిన్నలు కలిపి మరి ఆడపడుచులంతా కూడా కలిపి ఈ కార్యక్రమాన్ని చక్కగా తీర్చిదిద్దుతున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈ మంచి కార్యక్రమంలో మరి విగ్రహాన్ని దా అందించినటువంటి దాతలు ఎంఎస్ఆర్ గారు, అలాగే చిట్టి చిట్టి గారు, అలాగే ఈ కార్యక్రమంలో అతిథులుగా పాలుపంచుకున్నటువంటి మీ గ్రామ సర్పంచ్ సర్పంచ్ గారు, అలా అదేవిధంగా ఎంపీటీసీ రాము గారు, వైస్ ప్రెసిడెంట్ దుర్గా గారు, అలాగే మరి రామారావు రామరెడ్డి గారు, ఇంకా ఉన్నటువంటి వర్మ గారు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ యువజన అధ్యక్షులుగా ఉన్నటువంటి వర్మ గారు కానీ, సివి గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్న సత్యరెడ్డి గారు, ఇంకా ఉన్నటువంటి వాకు మున్రెడ్డి గారు, ఇంకా యాభై మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా నూట పదిహేడవ మరి బాబా జగజ్జ బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి అదేవిధంగా ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం ఏదైతే ఈ సంఘ సమాజానికి రెండు కళ్ళుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక కన్ను అయితే రెండో కన్ను బాబు జగజ్జీవన్ రామ్ గారిలా మరి ఈ యొక్క సమాజాన్ని వారిద్దరు కూడా నడిపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా.
నేను చెప్పినటువంటి ఇద్దరు కూడా మన ప్రాంతం మన ప్రాంతం వారు కాదు, మన జిల్లాలో పుట్టలేదు. కానీ ఎక్కడ పుట్టినా అణగారినటువంటి వర్గాల వారిని కాపాడటం కోసం, అంటరాని తరాన్ని తరిమి కొట్టడం కోసం నడుం బిగించినటువంటి నాయకుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా జగజ్జీవన్ రామ్ గారు కూడా మన ముఖ్య పాత్ర పోషించారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
గట్టిగా చప్పట్లు.
ఎక్కడో బీహార్లో చాంద్వా అనేటువంటి గ్రామంలో, బీహార్ రాష్ట్రంలో చాంద్వా అనేటువంటి గ్రామంలో జన్మించి పంతొమ్మిది వందల ఎనిమిది మరి ఏప్రిల్ ఆరో తారీఖున జన్మించినటువంటి ఆయన ఈరోజు భౌతికంగా లేకపోయినా ఆయన యొక్క జయంతి ఉత్సవాన్ని మనంతా కూడా ఇంత చక్కగా చేసుకుంటున్నామంటే దానికి కారణం ఆ రోజు వారు చేసిన కార్యక్రమాలు. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క దేశంలో కానీ అణగారిన వర్గాలు ఉన్నాయో వారిని మరి అభ్యుదయంలోకి తీసుకురావడం కోసం మరి పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే మరి ఆ రోజున అఖిల భారత మరి ఉద్యమ కమిటీని ఏర్పాటు చేసిన నేత బాబు జగజ్జీవన్ రామ్ గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే మొట్టమొదటిగా చేసిన నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఆ రోజే పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, కార్మిక సంఘాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసి మొట్టమొదటి మన దేశం స్వాతంత్రంలో కూడా మరి స్వాతంత్ర సమర సమరంలో కూడా ఆయన పాత్ర పోషించారు. ఆ రోజు కూడా మనకు ఉన్నటువంటి మరి ఎవరైతే మనకు ఉన్నటువంటి గాంధీ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మరి ఉన్నటువంటి జగజ్జీవన్ రామ్ యొక్క రామ్ గారి యొక్క పాత్రని ఆ రోజే వారందరూ కూడా మరి మెచ్చుకున్నారని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా స్వాతంత్ర సమరం అయిన తర్వాత మళ్ళీ మన భారతదేశం కొత్తగా ఏర్పడినటువంటి దేశం, మిగిలిన మిగిలిన చోట్లంతా కూడా ఈ భారతదేశంలో చాలా కులాలు మతాలు ఉన్నాయి, వీళ్ళలో వీళ్ళ కొట్టుకు చేస్తారు, వీళ్ళ పరిపాలన చేసుకోలేరు అనేటువంటి తరుణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని నిర్మించి మనందరం కూడా ఏకతాటి మీద నడిచే విధంగా ఆ రోజు ఆ మహనీయుడు మరి నడుం బిగించాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరి మొట్టమొదట కేబినెట్ లోనే మరి కార్మిక మంత్రిగా బాబు జగజ్జీవన్ రామ్ గారు ఉన్నారు. తదుపరి మళ్ళీ ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రులుగా మరి ఆయన చక్కగా పనిచేశారు. ఈ రాష్ట్రంలో దేశంలో ముప్పై సంవత్సరాల పైబడి కేంద్ర మంత్రిగా పనిచేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నాకు బాబు జగజ్జీవన్ రామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. కేవలం మరి అంటరాని తరాన్ని రూపుమాపడం కోసం మరి అంబేద్కర్ గారు ఒకవైపు, అలాగే జగజ్జీవన్ రామ్ గారు ఒకవైపున మరి అంటరాని తనాన్ని రూపుమాపడం కోసం అహర్నిశలు కూడా శ్రమించి ఈ రోజు మనందరం కూడా ఏకదాటి మీద మరి నడిచే విధంగా చేసిన నాయకులు వారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ రోజు ఈ కార్యక్రమంలో అన్ని వర్ణాలకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేస్తున్నామంటే దానికి కారణం ఈ రోజు ఈ భారతదేశంలో ఎవరైనప్పటికీ కూడా మరి ఇక్కడ తప్పనిసరిగా వారి గుడి కట్టి వారు వెళ్లాల్సిందనే విధంగా ఆ రోజు వారి కార్యక్రమాలు చేశారని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఒక మంచి సంస్కర సంఘ సంస్కర్త, మంచి రాజకీయవేత్త, అదేవిధంగా మరి ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ముందు నడిపించడం కోసం అనేక సంవత్సరాలు మరి సేవ చేసినటువంటి వ్యక్తిగా అణగారిన వర్గాల వారి యొక్క వారి యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తున్న నాయకుడిగా ఆయన మన అందరి గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయారు. అటువంటి వారిని యువతంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలా. వారి యొక్క కష్టం మీద వచ్చేటువంటి దేశం ఇది, మన స్వాతంత్రం ఇది. కాబట్టి దీన్ని చక్కగా నడిపించుకోవడంలో మనందరూ కూడా విజ్ఞత కలిగి వ్యవహరించాలి. ఎవరి ఒక్క సొత్తు కాదు ఈ భారతదేశం, అందరి యొక్క కష్టం. ఆ కష్టం ఏదున్నా అందరికీ పంచే విధంగా నాయకుల యొక్క తీరు ఉండాలి తప్ప ఎవరబ్బగారి సొత్తు కాదు. మన కష్టం దాన్ని అందరికీ పంచాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం ఉన్నా వారి పట్ల ఉంటుంది. కానీ నీకు ఇస్తాను నీకు ఇవ్వనని చెప్పేటువంటి విధానం కాదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఏది ఏమైనా ఆ మహనీయుడి యొక్క కార్యక్రమంలో ఇవాళ అంబేద్కర్ ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం, అదేవిధంగా జగజ్జీవన్ గారి విగ్రహం మరి ఊబలంకలో మరి ప్రారంభోత్సవం కార్యక్రమం పెట్టాం. నేను వాస్తవంగా ఏదో పని మీద హైదరాబాద్లో ఉన్నాను, నిన్న కాక మొన్న వెళ్ళాను. అయినా కూడా ఇవాళ మరి ఈ పండగ కార్యక్రమంగా మీ అందరూ ఎన్నింటికి లేచారు నాకు తెలియదు, కానీ నేనైతే నాలుగు గంటలు లేచి మళ్ళీ అది వెళ్ళిపోతేమో ఫ్లైట్ అని చెప్పి బస్సు అయితే ఆపకుండా మళ్ళీ పరుగు పరుగు వెళ్ళి ఆరున్నరకి ఎక్కి మళ్ళీ ఇక్కడ దిగి ఈ ఈరోజు ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాల్పంచుకోగలుగుతున్న ఉన్న యువన యువతర నాయకులందరూ కూడా నిన్న నాకు ఫోన్లు చేశారు. మన వాళ్ళు పాపం ఇవాళ ఈ కార్యక్రమంలో వచ్చి పాల్పంచుకోవాలని ఒక మంచి అవకాశం నాకు ఇచ్చి, అధికారంలో లేవు, అధికారంలో చాలా మంది పిలుస్తారు, కానీ అధికారంలో లేనప్పుడు కూడా మంచిని గుర్తుపెట్టుకుని, చేసిన పనులు గుర్తుపెట్టుకుని, నోట్లకు ఐదు వేలు వెళ్ళినటువంటి రుణాన్ని గుర్తుంచుకుని ఈరోజు గౌరవించడం కోసం, మళ్ళీ మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం మీ అందరూ కూడా మరి మీలో ఒకరిగా నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామిని చేసినందుకు మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తప్పనిసరిగా మీ అందరూ రుణం తీర్చుకునే కార్యక్రమం భవిష్యత్తులో చేస్తానని మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మా ఆడపడుచు మరి ఏదైతే మా రాజేష్ గారు మదర్ అసలు ఏ పొలిటికల్ కార్యక్రమం ఉన్నా ఎప్పుడు వదిలిపెట్టకుండా, అత్తయ్య గారు సారీ ఎప్పుడు వదిలిపెట్టకుండా ఆది దంపతుల్లాగా వారి హస్బెండ్ కానీ ఆవిడ కానీ మరి అన్ని కార్యక్రమాల్లో పాపం ముందుండి మరి నడిపిస్తూ ఉంటారు. ఏదేమైనా ఒక మంచి వాతావరణంలో మీ అందరూ కూడా యువతంతా ఓ తాటి మీదకి రావాలా, తద్వారా మంచి కార్యక్రమాలు జరిగే జరిపే విధంగా మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇది మనకి ముఖ్యంగా రావులపాలెం గ్రామంలో మన దళిత వాడలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క నూట జయ నూట పదిహేడో జయంతిని పురస్కరించుకుని సంక్రాంతి మళ్ళీ వచ్చిందా, క్రిస్మస్ మళ్ళీ వచ్చిందా, రంజాన్ మళ్ళీ వచ్చిందా అన్న చందంగా అందరూ యువకులందరూ, సంఘ పెద్దలందరూ, అలాగే ఆడపడుచులందరూ కూడా ఒక్కొక్క చోటకి చేరి ఆ మహనీయుల యొక్క విగ్రహాలు బాబు జగజ్జీవన్ రామ్ గారు ఒకరైతే, రెండో కన్నుగా ఉన్నటువంటి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారిరువురిని కూడా గౌరవించడం అనేటువంటిది ఒక చక్కటి కార్యక్రమం. మీ అందరికీ కూడా నూట పదిహేడవ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జడ్పీటీసీ కురుపూడి శ్రీని గారు, అలాగే డిసిఎంఎస్ చైర్మన్ ఉన్నటువంటి శాఖ మణికుమార్ ప్రసన్న కుమార్ గారు, అలాగే మున్నడి గారు, అశోక్ గారు, రవి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రాజు రాజు గారు, అలాగే చిట్టి రాజు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది పెద్దలు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎవరింట్లో పెళ్లి కాదు, మేము ఈరోజు ఈ రకంగా ఈ భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్ర జీవితాలు గడపడానికి భౌతికంగా మన ముందు లేకపోయినా మా కోసం పరితపించినటువంటి నాయకుల యొక్క కార్యక్రమాన్ని మా బాధ్యతగా చేస్తామని చెప్పి యువత ముందుకు తీసుకున్నందుకు వారందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. వాస్తవంగా వారిరువురు కూడా అంబేద్కర్ గారు కానీ లేదా జగజ్జీవన్ రామ్ గారు కానీ మన రావులపాలెంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తులు కాదు. ఈరోజు భౌతికంగా జీవించలేరు, కానీ ప్రతి ఒక్కరి యొక్క హృదయాల్లో గుడి కట్టుకుని ఉన్నారంటే ఆ రోజు సంఘాన్ని, సమాజాన్ని మరి రెండు కళ్ళుగా భావించి ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు మన దేశంలోనే మనకున్నట్టు మన దేశంలో మరి ఉన్నటువంటి ఇద్దరు మహనీయులు కూడా రెండు కళ్ళుగా ఈ మహనీయులు ఇద్దరు కూడా మరి మన దేశాన్ని ముందు నడిపించారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిది ఎనిమిదిలో బీహార్ బీహార్ రాష్ట్రంలో మరి చాంద్వాడ అనేటువంటి గ్రామంలో మరి జన్మించినటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారు మరి చిన్న వయసులోనే మరి డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఆయన ఆ రోజు అణగారిన వర్గాల వారికి మరి సేవ చేయడం కోసం సౌండ్ వచ్చింది. మన అణగారి వర్గాల వారిని ఆదుకోవడం కోసం.
చంటి శ్రీను గారు వారు చనిపోయారు. ఆ కుటుంబం కొరకు మన శాసన గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొడుతూ మరొక మాటను మేము తెలియజేస్తున్నాం సార్.